Hanuma జయంతి 26/5/2024 తేదీ నుంచి 1/6/2024 తేదీ వరకు వారం రోజుల పాటు కార్యక్రమం జరుగుతుంది. ఈ వారం రోజులు ప్రతిరోజు కూడా స్వామివారికి విశేష అర్చనలతో పాటు సాయంకాలంలో 6:30 నుండి 8:30 వరకు జగద్గురు వైభవం అనేటువంటి విషయం మీద మనం మల్లాది వెంకటరామరాజు శర్మ గారి ద్వారా స్వామివారికి తెలియజేయబడుతూ మనం దాన్ని తెలుసుకుంటూ పోతున్నాం. కనుక ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాను. 1960వ దశాబ్దంలో ప్రారంభించబడినటువంటి మారుతి వ్యాయామశాల తదనంతరంగా ఆనాటి విజయవాడలో ప్రఖ్యాతి వహించినటువంటి దండమూడి రాజగోపాలరావు, కామినేని ఈశ్వరరావు గారుల యొక్క శిష్యులైనటువంటి ఎమ్మెల్యే శంకర్రావు గారు, శిష్ట్లా నరసింహమూర్తి గారు, కరుణాకర్ గారు, అనేక మంది వ్యక్తులు యువతరంగా ఏర్పడి ఆ యువతరం ప్రారంభించినటువంటి ఈ సంస్థ మారుతి వ్యాయామశాల. తదనంతర కాలంలో ఆ స్వామిని ఆ వ్యాయామ కళలో నిష్ణాతుడైనటువంటి వాడు, అందరి కోరికలు తీర్చగలిగినటువంటి మారుతిని ఇక్కడ మనం ప్రతిష్ఠించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారందరూ కలిసి మారుతిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆనాటి నుంచి 1980వ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఆ మారుతికి హనుమత్ జయంతిని విశేషంగా జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఇక్కడ ప్రతిష్ఠించిన తదనంతరం జరుపుతున్నటువంటి కార్యక్రమంలో ఆడనేటువంటి నటుడు ప్రఖ్యాతి వహించినటువంటి పీసపాటి నరసింహమూర్తి గారి నుండి, షణ్ముఖి ఆంజనేయరాజు గారి నుంచి, లక్ష్మణరావు నుంచి, ఏవి సుబ్బారావు నుంచి, అలాగే ఆడనేటువంటి నటుడు లేకుండా ఇక్కడ ఆ స్వామివారికి వారి యొక్క కళని ప్రదర్శించటం కోసం వారి యందు ప్రతి సంవత్సరం హనుమత్ జయంతికి ఇక్కడ ప్రదర్శన జరపడం జరిగింది.
ఈ ప్రదర్శనలో ముఖ్యోద్దేశం మిగతా బయట కళలో బయట వ్యక్తులకి ప్రదర్శించటం అనేటువంటిది, కానీ ఇక్కడ వారి కళని స్వామికి ప్రదర్శించటం అనేటువంటిదే ప్రధాన ధ్యేయం ఏ కార్యక్రమం పెట్టినా కూడా. తదనంతరం అనేక మంది వ్యాఖ్యాతలు, ముఖ్యంగా మొట్టమొదటి విజయవాడ కేంద్రంలో మొట్టమొదటిగా Chaganti వారి కార్యక్రమం మారుతి వ్యాయామశాలలో మారుతికి వినిపించటంతోనే ప్రారంభమైంది. అదేవిధంగా garikapati వారు కానీ, కందాడై వారు కానీ, చెప్పని shanmukha sarma గారు కానీ, చెప్పనటువంటి ప్రవచనకారుడు కాకుండా అందరూ కూడా వారి యొక్క అద్భుతమైనటువంటి భగవత్ ఇది ప్రదర్శనాన్ని స్వామికి వినిపించటం అనేటువంటిది జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా శృంగేరి జగద్గురువులైనటువంటి భారతీ తీర్థులు సన్యాసాశ్రమ స్వీకారం చేసి 50 సంవత్సరాల్లో జరుగుతున్నందున స్వర్ణభారతి అనేటువంటి కార్యక్రమంతో అది జరుగుతున్నందున ఈ కార్యక్రమాన్ని శ్రీ జగద్గురు వైభవం అని వారం రోజుల పాటు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మల్లాది రామనాథ్ sarma గారు ఈ జగద్గురు వైభవాన్ని స్వామికి వినిపించటానికి 26వ తేదీ నుంచి 1వ తేదీ వరకు కూడా జరుగుతుంది. 1వ తేదీన విశేషంగా ఇక్కడ స్వామివారి జయంతి సందర్భంగా అన్నప్రసాద వితరణ, వారి జయంతిని మన పుట్టినరోజు కాదు, ఇంకా విశేషంగా మన శక్తి కొలది జరిపించుకునే విధంగా ఇక్కడ ఆ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడ స్వామివారి ప్రసాదం తీసుకుంటున్నాం మనం అన్న భావనతోనే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు అనేక సంవత్సరాలుగా. ఇది ఈ దేవాలయ యొక్క విశిష్టత. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం జగద్గురు వైభవాన్ని స్వామివారితో పాటు మనం కూడా విని శ్రవణం చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందటానికి కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాం. నా పేరు శిష్లా హనుమత్ ప్రసాద్. ఈ క్షేత్రంలో ఈ స్వామిని 2018వ సంవత్సరంలో శృంగేరి జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామివారి చేతుల మీదుగా అర్చన జరిగింది. తదనంతరం వచ్చినటువంటి ఒక వర్ష కారణం వల్ల దేవాలయ ప్రాంగణం దెబ్బతిన్నందువల్ల ప్రస్తుతం కనపడుతున్నటువంటి ఈ శిలామయమైనటువంటి దేవాలయాన్ని స్వామి పునర్నిర్మించుకోవటం జరిగింది. ఇది 2021వ సంవత్సరంలో తిరిగి ప్రతిష్ట తుని స్వామివారి చేతుల మీదుగా జగద్గురువుల ఆదేశంతో జరిగింది. కాబట్టి అప్పటి నుంచి ప్రతి వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని. ఇంకొక విశేషం ఏంటంటే స్వామి దక్షిణాభిముఖుడై ఉంటాడు. ఈ క్షేత్రంలో ఎవరూ కూడా ప్రత్యేకంగా ఒక మొక్కని నాటకుండానే రావి చెట్టు, వేప చెట్టు రెండూ కూడా వృక్షాలైనాయి. అవి తరువాత కాలంలో ఇది అయినందువల్ల కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా మరొకసారి కోరుకుంటూ శిష్ట్లా హనుమత్ ప్రసాద్, విజయవాడ.